హలో హాయ్ అండి, welcome back to our channel Komali Trending collections. అందరు ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. And ఇంకా కలెక్షన్ విషయానికి వస్తే ఈరోజు అయితే సూపర్ డూపర్ రీస్టాక్ కూడా ఉన్న కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏమేం jwellery ఉంది ఏంటి అనేది. సింపుల్గా కావాలన్నా, హెవీగా కావాలన్నా, యూనిక్గా కావాలన్నా, పార్టీ వేర్ కావాలన్నా, ట్రెడిషనల్గా కావాలన్నా ప్రతి ఒక్క jwellery అయితే దీంట్లో ఉందన్నమాట ఈ కలెక్షన్లో. సో హ్యాపీగా ఎండింగ్ వరకు అయితే వీడియోని మీరు కంపల్సరీ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ అలానే కాంబో సెట్స్ కూడా ఉన్నాయండి, చోకర్స్. సో చూసుకొని మీరు షాప్ అయితే చేసుకోవచ్చు. దానికన్నా ముందుగా అయితే మాత్రం మీకోసం ఎప్పటికప్పుడు ఇంత కలెక్షన్ తీసుకొస్తున్నందుకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అప్ప, ఓకేనా? అండ్ అలానే ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. గోల్డ్కి మాత్రం తీసిపోకుండా ఉందన్నమాట కలెక్షన్ అంతా కూడాని. ఎలాగో ఇప్పుడు గోల్డ్ ఆకాశాన్ని అంటుతుంది, ఎలాగో కొనుక్కోలేం కాబట్టి మనకు నచ్చినట్టుగా, మనకు నచ్చిన మోడల్లో, మనకు నచ్చిన డిజైన్తో వీటితో సర్దుకుపోవడమే అన్నమాట అది. అండ్ అలానే ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ తీసుకొచ్చేదానికైతే నేను ఇంకా ట్రై చేస్తూ ఉంటాను అండ్ వీడియోస్ చేసేదానికి. అండ్ ఇంకా మీకు ఏదైనా జ్యువెలరీకి సంబంధించి వీడియోస్ చేయాలి లేదు కావాలి అని అనుకుంటే కనుక నాకు మెసేజ్ చేయండి. నేను డిస్క్రిప్షన్ are టైటిల్లో అయితే నంబర్ అనేది ఇస్తాను కదా. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ హ్యాపీగా ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేసి మీ డౌట్స్ని క్లియర్ చేసుకోవచ్చు. అండ్ అలానే jwellery అంతా కూడా గోల్డ్ ప్లేటెడ్ jwellery కూడా ఉందండి. అచ్చము మనకి గోల్డ్తోనే కావాలి, I mean gold కలర్లోనే కావాలి, ఇంకేమీ కలర్స్ వద్దు అని అనుకున్నా కానీ సరే మన ఛానల్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. అండ్ అలానే ఇంకా చోకర్స్, కాంబోస్ సెట్స్ అయితే ఉన్నాయి. బ్రైడల్ లుక్ jwellery ఉంది. ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇదైతే ట్రెండింగ్ నడుస్తుందండి, ఇది బటర్ఫ్లై అనేది. అండ్ చాలా రోజుల తర్వాత అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఒక 1 వీక్ అయింది, మేబీ 1 వీక్ ఆర్ 10 days అయితే అయ్యింది. ఈ 10 డేస్ తర్వాత ఈ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. కొంచెం హెల్త్ ఇష్యూ తోటి ఉన్నాను కాబట్టి నేను వాయిస్ ఓవర్ అనేది ఇవ్వలేదు. జస్ట్ షార్ట్స్ అప్లోడ్ చేశాను అంతే అండి. అండ్ అలానే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ do subscribe అండి. అండ్ మీకు జ్యువెలరీ ఏది నచ్చింది, ఏంటి, ఎలా ఉంది, ఏంటి అనేది ఒక్క కమెంట్ అయితే పడేసేయండి అబ్బా కమెంట్ బాక్స్లో. అండ్ అలానే ఇంకా ఈ కలెక్షనే కాదు, క్లాతింగ్ కలెక్షన్ కూడా ఉందన్నమాట మన దగ్గర. సో క్లాతింగ్ కలెక్షన్ కూడా నేను పెడుతూనే ఉన్నాను కదా, చూసి బయట మనము కొనే ఖర్చు కన్నా కానీ సరే, I mean కొనే రేట్ కన్నా కానీ సరే తక్కువ కాస్ట్ తోటి అయితే నేను తీసుకొస్తున్నాను. కాబట్టి చూసుకొని హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోండి. అండ్ ఇంక ఈ 1 మంత్ ఆగిపోతే మ్యారేజెస్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మీరు ఆర్డర్ అనేది బుకింగ్ చేసుకోవాలన్నమాట. అండ్ అలానే ఆర్డర్ ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే, మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి నేను నంబర్ అయితే ఇస్తాను కదా, దానికి నంబర్కి స్క్రీన్ షాట్ పంపిస్తే నేను వివరాలు చెప్తాను.